అందమైన బ్రహ్మపురాణి అన్ని కలలకు గణపాణి, సుందరాంగి వీణాపాణి శరణు శరణో శర్వాణి. ఎందునున్న ముందు పూజ అందవమ్మ కళ్యాణి, వేదాల శ్రీవాణి వేడేను గిర్వాణి మొర వినవ కనరావా. అందమైన బ్రహ్మపురాణి అన్ని కలలకు గణపాణి, సుందరాంగి వీణాపాణి శరణు శరణో శర్వాణి. సకల జనులకు జ్ఞానంవై జగతి జనులను నడిపేవా, సప్తస్వరముల గీతికవై అమర్త వీణెను మీటేవా. సృష్టికర్తకు శ్రీమతివై సృష్టిలయనే నడిపేవా, శాంతి లేని దీనులకై శాంతి కూర్చగ దిగిరావా. శక్తిమాతవై సృష్టినేతవై శక్తిమాతవై సృష్టినేతవై సర్వమంత నిండినావు కరుణ జూపవా. శ్రీవాణి శర్వాణి కళ్యాణి రుద్రాణి మొర వినవా కనరావా. అందమైన బ్రహ్మపురాణి అన్ని కలలకు గణపాణి, సుందరాంగి వీణాపాణి శరణు శరణు శర్వాణి. సుధలు చిలికిన వేదాలే మధుర సమ్ములు చిలికేనా, సురలు మెచ్చిన దేవతవై నెమలి వాహినివైనావు. చక్కనైన కావ్యములో కవికి కలమై కదిలేవా, చల్లనైన పల్లకిలో శ్రావ్యరాగం పలికేవా. చింత తీర్చవా శాంతి కూర్చవా, చింత తీర్చవా శాంతి కూర్చవా, సర్వమంత నిండినావు కరుణ చూపవా. వేదాల శ్రీవాణి వేడేను గిర్వాణి మొర వినవా కనరావా. అందమైన బ్రహ్మపురాణి అన్ని కలలకు గణపాణి, సుందరాంగి వీణాపాణి శరణు శరణు శర్వాణి.